గత మూడు నాలుగు రోజుల నుంచి ఈ మంతా తుఫా తుఫాన్ వల్ల వచ్చే అనర్థాలు అడ్డుకట్టు వేయాలని మన ముఖ్యమంత్రి సీఎం చంద్రబాబు నాయుడు గారు అలాగే మన యువ నాయకులు నారా లోకేష్ బాబు గారు అన్ని ఏర్పాట్లు చేస్తూ అందరికీ ప్రతి ఒక్కటి ఎటువంటి విపత్తులు వచ్చినా ఎదుర్కోవడానికి సిద్ధంగా అధికార యత్నాన్ని సంతృప్ం చేసి ప్రతి ఒక్క నాయకులకి అలాగే ఎక్కడైనా అత్యవసర పనులుంటే మనం మొన్నే చూసాము పుల్లుకర్తలకి మనకి తాత్కాలిక నిధులు కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు స్పందించి మనకి వెంటనే విడుదల చేయడం కూడా జరిగింది దానివల్ల మనం ముందుగానే ఒక ఆల్రెడీ ఒక పది పనులు స్టార్ట్ చేయగలిగాం కొరవై కూడా స్టార్ట్ చేసుకునే లోపల ఈ తుఫాన్ ఉధృతం వచ్చింది అయినా కూడా మన నాయకులు ప్రతి ఒక్కరికి అన్ని ఏర్పాట్లు చేస్తూ దేన్నైనా ఎదుర్కోవడానికి సంసిద్ధత చేస్తూ అధికారులు నాయకులు కలిసి ప్రజల్ని కాపాడాలి అని చెప్పి ఒక సందేశం ఇవ్వడం జరిగింది దాని ప్రకారంగా ప్రతి నాయకులు కూడా ప్రజల కోసం పాటు పడే విధంగా ఈరోజు మన కోవూర్ కాన్స్టిట్యున్సీ తీసుకుంటే ప్రతి ఒక్క నాయకులు ప్రతి ఒక్కరు గ్రామ స్థాయి నాయకుల దగ్గర నుంచి మండల స్థాయి నాయకుల వరకు అలాగే బూత్ ఇన్ఛార్జులు క్లస్టర్ ఇన్ఛార్జ్లు గ్రామ పార్టీ అధ్యక్షులు ప్రతి ఒక్కరు కూడా వారి వారి గ్రామాల్లో ఏమి అవసరాలు ప్రజలకు ఉన్నాయో అవన్నీ కూడా చేయమని కోరడం జరిగింది సీఎం చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో నేను కూడా కలిసి చెప్పడం జరిగింది ప్రతి ఒక్క నాయకుడు ఈరోజు వీళ్ళందరూ ఇంతమంది అన్నదమ్ములు నాకు అండగా ప్రజలని కాపాడుకోవడానికి వీళ్ళందరూ నాకు వచ్చి సపోర్ట్గా నిలబడ్డారు అలాగే మనం అందరం కూడా రాష్ట్రాన్ని ఎటువంటి విపత్తులు వచ్చినా ఎదుర్కొనే ధైర్యం ఉన్న మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి అలాగే లోకేష్ బాబు గారికి ఇలాంటి నాయకత్వం మనకున్నందుకు నిజంగా మనం ధన్యవాదాలు తెలపాలి ఇరవై నాలుగు గంటలు వాళ్ళు అన్ని రకాలుగా పర్యవేక్షిస్తూ ఎక్కడ ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా ఆదుకోవాలని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా సందేశం ఇవ్వడం జరిగింది అదే ఈరోజు మనల్ని అందరినీ కూడా కాపాడుతుంది ఇక్కడ ఆల్రెడీ ముప్పై రెండు ఫ్యామిలీస్ అరవై మూడు మంది ఇక్కడికి రావడం జరిగింది అలాగే వేగూరులో కానీ అలాగే జరిగింది ఇలాగ ఎక్కడికెక్కడ స్కూల్స్ ఉంటే ముప్పు ప్రాంతాల్లోని ప్రజలందరినీ కూడా తీసుకొచ్చి సురక్షిత ప్రాంతాల్లో అధికారులు నాయకులు కలిసి సమన్వయపరచుకొని వాళ్ళకి కావాల్సిన నిత్యావసర భోజనం దగ్గర నుంచి నిత్యావసర వస్తువులు ఏమేమి కావాలో అన్ని అందజేయడం జరిగింది అలాగే ఈ వర్షం తగ్గేంత వరకు వాళ్ళకి ఇక్కడ అన్ని సౌకర్యాలు మేము అందిస్తాం డాక్టర్ గారు ఉన్నారు ఎంఆర్ఓ గారు ఉన్నారు ఎంపీడి గారు ఉన్నారు ఆఫీసర్లు ఉన్నారు ఇక్కడ వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటాము కాబట్టి మీరందరూ కూడా ధైర్యంగా ఉండాలమ్మా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మీ అందరి క్షేమం చూసుకోవడానికే మమ్మల్ని అంతా ఇక్కడ పంపించారు మీరు మీకు వర్షం తగ్గిపోయిన తర్వాత తిరిగి మళ్ళీ మీ ఇళ్ళకి క్షేమంగా జరిపిస్తాం m u l t i किसको याद आया है हमारे फाइट कर रहा है करना है ऐसा बोलते हैं बोल रहे हैं अच्छी तारीफ बहुत अच्छा అనమ ఇది చాలా కొంచెం ఇది కొద్దిగా వదసేది అవుతుంది ఇది రాదు పోటి ఆ దేవుడికి